హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే పనికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. అందుకని పొలం దగ్గరికి అయితే వచ్చాను. పొలం దగ్గరికి వచ్చి చల్లగాలికి వాకింగ్ అయితే వచ్చాను. చల్లగాలికి చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. గాలి అయితే బయట వస్తే చల్లగా గాలి అయితే తోలుతుంది. ఇది మా పొలమే, ఇది మేము వరిపైరు అయితే నాటినాము. వరిపైరు నాటినాము చూడండి ఫ్రెండ్స్. యూరియా అయితే మొన్నైతే చల్లాను. మా ఆయనకైతే కాలు బాగలేదు, ఆయనకైతే నీళ్ళకి దిగకూడదు. నన్ను నీళ్ళకి దిగి చల్లమంటే నాకు కూడా ఆ రోజు కాలు బొర్లింది. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క ఈ పక్క నల్లగా ఉంది, మధ్యలో అయితే గ్యాప్ వదిలేసినాను. మధ్యలో గ్యాప్ అయితే వదిలిన తర్వాత అక్కడ ఎర్రగా ఉన్నాయి నాట్లు, చల్లిన పక్క అయితే నల్లగా ఉన్నాయి. యూరియా అయితే చల్లాను, అందు మళ్ళీ తెచ్చాను యూరియా లేక మందు కలిపి చల్లాలని, ఇంకా చల్లలేదు, రేపైతే చల్లాల. అందుకే ఇక్కడ మా పొలాలు నీళ్ళు ఉన్నాయా లేదో అని ఒకసారి చూసి వెళ్దామనేసి, సాయంకాలం టైం కదా అందుకోసమనే వచ్చాము. ఈ వరిపైరు నాటింది అయితే ఇది ఇంకా అక్కడి వరకు నేనైతే వరిపైరు అయితే ఈసారి అయితే అర్ధమే నాటాను. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు అయితే బోర్లు అయితే కొంచెమే వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయి. మాకైతే వాన లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చెరువు, మాకి చెరువు కట్ట కింద అయితే మాకు మడి ఉంది. ఆ మడికి నీళ్ళు అయితే సన్నగా, మాకైతే బోర్ అయితే 200 అడిలన్నీ నీళ్ళు వస్తుంది. ఇది వాన అయితే కొంచెం కొంచెం పడుతుంది కానీ చెరువులోకి అయితే నీళ్ళు అయితే రాలేదు సుక్కు కూడా. ఇదైతే చెరువు, ఇది కట్ట, మాకి కట్ట కిందనే బోరు. మేమైతే అందుకే ఈసారి అయితే అర్ధమే నాటాను. 6 నెలల నాడైతే 1 ఎకరాకి పైన అయితే నాటాను. నేను ఒక్కదానే కష్టపడి ట్రాక్టర్ దున్నిండేది మాత్రమే మా వరిపైరు నాటేదానికి మాత్రము. మిక్కిందంతా గిన్నెలు చెక్కిందాన్ని ఇంకా పూసింది, నాటు వేసింది, కలిసింది, అంతా ఒక రూపాయి కోసింది, అంతా ఒక రూపాయికి కోసేకైతే మిషన్ వచ్చింది 6 నెలలప్పుడు. ఇంతకుముందు అయితే నేనే బదులు కూలోళ్ళతో పిలుచుకొని కోపించుకునేదాన్ని. ఈసారి అయితే 6 నెలల నాడైతే మిషన్ వచ్చి కోసేసింది. మిక్కిందంతా నేను ఒక్కతే కష్టపడి ఇదంతా చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈసారి అయితే 3 గైలే నాటాను, ఎందుకంటే నీళ్ళు అయితే తగ్గిపోయినాయి. మా పొలం అయితే ఎలా ఉంది చూడండి. 3 గైలు మాత్రమే నాటాను, కలిసేసాను ఆల్రెడీ. దినం పనికి పోయి వచ్చి దినము మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే కొంచెం కొంచెం కలిసాను. ఇంకా కొంచెం అయితే నిలిచిపోయింది. ఈరోజు ఎక్కడో బయట పని ఉండి పోయాను, అందుకే దాంట్లో అయితే ఇంకా కొంచెం నిలిచిపోయింది. పొలం అయితే ఎలా ఉందో చూసి ఈ 3 కాయలు అయితే నాటాను ఫ్రెండ్స్, కలిసేసాను, కొంచెం నిలిచిపోయింది. అదైతే రేపు మధ్యాహ్నం పని ఇంకా వచ్చి వరమాడ అయితే కొంచెం కొసువు అయితే ఎక్కువ పడింది. దిన్నము మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి కలిసాను, ఇంకొంచెం ముందు కలిసేది. యూరియా ముందు యూరియాలోకి కలుపుకొని చల్లేది అయితే ముందు అయితే తెచ్చాను. అది రేపైతే చల్లాలి పని ఇంకా వచ్చి.
ఇది ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎంత మా పొలం దగ్గర అయితే కట్ట దగ్గర అయితే ఇవన్నీ ఆ కట్ట కింద కూడా సరిగా ఒక లోడ్ అయితే పడిండే చెట్లు. అవన్నీ నేనే అన్ని కట్ చేసి గినాలు అయితే చెక్కి పూసేదాన్ని. ఈసారి అయితే నీళ్ళు రావనేసి అక్కడ వదిలేసాను. ఈ మూడుగాయలు మాత్రమే నాటాను. ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.